భూ సమస్యల నివారణ, పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం నూతన రెవెన్యూ చట్టం తీసుకువచ్చింది. భూదస్త్రాలు, యాజమాన్య హక్కుల చట్టం రెండు వేల ఇరవై నాలుగు బిల్లును శాసనసభలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రవేశపెట్టారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై స్థానంలో కొత్తగా భూభారతి బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. భేషజాలకు పోయి ధరణిని మార్చడం లేదన్న రెవెన్యూ మంత్రి ప్రజా సమస్యల పరిష్కారానికే ఆ పోర్టల్ను రద్దు చేస్తున్నామని స్పష్టం చేశారు.
శాసనసభ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ సర్కారు ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తెచ్చింది. భూభారతి పేరుతో కొత్త ఆర్ఓఆర్ బిల్లును రెవెన్యూ మంత్రి శాసనసభలో ప్రవేశపెట్టారు. ధరణితో సమస్యలు పరిష్కారం కాకపోగా అనేక సమస్యలు తెచ్చిపెట్టిందన్న మంత్రి ఇచ్చిన మాట ప్రకారం ధరణిని బంగాళాఖాతంలో వేస్తున్నామన్నారు. ఇందుకు సంబంధించిన ముసాయిదా బిల్లును నలభై రోజులు వెబ్సైట్లో ఉంచామన్న శ్రీనివాసరెడ్డి పద్దెనిమిది రాష్ట్రాల్లో ఆర్ఓఆర్ చట్టాలు పరిశీలించి భూభారతి తెచ్చామని ప్రకటించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ధరణి పోర్టల్ రద్దు చేస్తున్నామన్న మంత్రి భూభారతి బిల్లు ఉద్దేశాలు, లక్ష్యాల్ని వివరించారు.
డ్రాఫ్ట్ బిల్లుని వెబ్సైట్లో పెట్టి సుమారు నలభై రోజులు ఆ వెబ్సైట్కి అనేక మంది కవులు, మేధావులు, రిటైర్డ్ రెవెన్యూ అధికారులు, ఉద్యమకారులు, ఈ రకంగా వందలాది రిప్రజెంటేషన్లు, సూచనలు ఈ డ్రాఫ్ట్ దాని మీద ఇవ్వటం జరిగింది. వాటిలో ప్రజలకి మంచి జరిగేవి, ప్రజలకి ఉపయోగకరమైనవి, ప్రజలకి మంచి జరుగుతుంది అనుకున్న వాటన్నిటినీ ఈ డ్రాఫ్ట్లో పొందుపరచగలగటం జరిగింది అధ్యక్ష. ముప్పై మూడు జిల్లాలలో కలెక్టరేట్లలో దీని మీద విస్తృతంగా ఒకరోజు డిబేట్ చేసి ఆ సూచనలన్నిటినీ కూడా తెప్పించుకొని కొత్త ఆర్ఓఆర్ చట్టం ఏదైతే భూ భారత్ ఉందో దీన్ని ఈనాడు తమరి ద్వారా ఈ సభకి పరిచయం చేయటం జరిగింది అధ్యక్ష. భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు చట్టాన్ని తయారు చేశామని సవినయంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధరణిలో పార్ట్ బికు సంబంధించి పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేల ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై రెండు వేల పద్నాలుగుకు ముందు పాస్బుక్లుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు, ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష.
ప్రతి వ్యక్తికి ఆధార్ నెంబర్ తరహాలోనే కొత్త చట్టంలో భూమికి భూధార్ అంశాన్ని చేర్చామన్న మంత్రి పొంగులేటి ఏటా జమాబందీ చేపట్టే అంశాన్ని కొత్త చట్టంలో పొందుపరిచామన్నారు. గతంలో ధరణిలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవని, భూభారతిని ఆరు మాడ్యూల్స్తో ప్రక్షాళన చేస్తున్నామని తెలిపారు. కొత్త చట్టంలో ప్రతి భూమి వివరాలు పొందుపరుస్తామన్న మంత్రి ప్రభుత్వ భూముల కబ్జాపై భూభారతి ద్వారా ఫిర్యాదు చేసే అవకాశం ఉందన్నారు.
మనిషికి దేశవ్యాప్తంగా ఆధార్ ఎలా ఉందో ఈ చట్టంలో భూధార్ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది అధ్యక్ష.
ఈ భూధార అంశం అనేది ప్రధానమైన అడ్వాంటేజ్ ఏంటంటే ప్రతి రైతుకి ఒక భూధారు కోడ్ ఇవ్వటం జరుగు అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఈ చట్టంలో జమాబందీ కార్యక్రమాన్ని చేయాలన్నా ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూకు సంబంధించిన వ్యక్తిని కూడా నియమించి ప్రతి సంవత్సరం జమాబందీ కార్యక్రమాన్ని కూడా చేపట్టే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది అధ్యక్ష. అప్పీలు అథారిటీ అనేది అవసరమని తలంచి ల్యాండ్ ట్రిబ్యునల్స్ ని ఏవైతే సమస్యలున్నాయో ఈ సమస్యల పరిష్కారాన్ని కనుగొనటం కోసం ల్యాండ్ ట్రిబ్యునల్ కూడా పునర్నిర్మించే కార్యక్రమాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉద్దేశపూర్వకంగా కానీ ఏ రకమైన ప్రలోభాలకు కానీ ఇతరత్ర ఇతరత్ర అది ప్రైవేట్ ఆస్తులు కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ ఎవరికైనా proper link document proper establishment చేయకుండా ఏ ట్రాన్సాక్షన్ జరిగినా అటువంటి అధికారి మీద కఠినమైన చర్యలు కూడా తీసుకునేది ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఈ భూభారతి ద్వారా ముప్పై మూడు మాడ్యూల్స్ బదులు ఎక్కువలో ఎక్కువ ఆరు మాడ్యూల్స్ తో దీన్ని పునఃప్రక్షాళన చేస్తున్నాం అధ్యక్ష.
భూమి రిజిస్ట్రేషన్ వేళ ఆటోమేటిక్ మ్యూటేషన్ అవకాశాన్ని గతంలో కల్పించారన్న పొంగులేటి కొత్త చట్టంలో పరిశీలించి మ్యూటేషన్ చేసే అధికారం ఆర్డీఓకు కల్పిస్తుందన్నారు. వారసత్వ ఆస్తులపై అప్పీల్ అథారిటీకి వెళ్లే వెసులుబాటు కొత్త చట్టం ద్వారా కలుగుతుందన్నారు.
ఈ భూభారతిని ఇప్పుడు ఈ డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఎన్ఐసికి ఇచ్చాం అధ్యక్ష. ఎన్ఐసికి ఇచ్చిన తర్వాత ఏ గ్రామంలోనైనా, ఏ మండలంలోనైనా, ఏ జిల్లాలోనైనా భూములు, ప్రభుత్వ భూములు అన్యక్రాంతమై ప్రభుత్వ భూములు ఎవరైనా కబ్జా చేస్తే సామాన్య పౌరుడైనా ఈ భూభారతి ప్లాట్ఫారం మీద తనకి తెలిసిన వివరాలని ఈ భూభారతిలో అప్లోడ్ చేస్తే ఇక్కడ ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నాకు డిస్ప్లే అవుద్ది అధ్యక్ష. యుద్ధ ప్రాతిపదిక మీద ప్రభుత్వ ఆస్తులని పరిరక్షించుకోవటం కోసం ఈ యాప్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవటం జరుగుద్ది అధ్యక్ష. ఆ ప్రొవిజన్ కూడా ఈ భూభారతిలో పెట్టబోతున్నాం.
ప్రాధాన్యత కలిగిన భూభారతి బిల్లుపై తగిన సూచనలిచ్చేందుకు, అధ్యయనం చేసేందుకు తగిన సమయం ఇవ్వాలన్న వివిధ పార్టీల సభ్యుల కోరిక మేరకు భూభారతి బిల్లుపై చర్చను సభాపతి గురువారానికి వాయిదా వేశారు.